కొంచెం ఇటు పక్క వచ్చావా?
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ్ కుమార్, మెడికవర్ హాస్పిటల్ లిమిటెడ్. ఈ ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ మిలాన్ 2026 ఈ సందర్భంగా పబ్లిక్ సేఫ్టీ కోసం మెడికవర్ యాజమాన్యం బ్యారికేడ్స్ని మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న ట్రాఫిక్ హెడ్ మా ఏడీసీపీ గారు ప్రవీణ్ కుమార్ గారు అండ్ అనినాయుడు గారు, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. అండ్ మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదములు.
ఎన్ని ఇచ్చారు సార్, చెప్పండి సార్.
మొత్తం ఎన్ని?
30, 30.
ఓకే.
ముందుగా మెడికవర్ యాజమాన్యానికి మా సిటీ ట్రాఫిక్ పోలీస్ తరఫున, మా కమిషనర్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రేపు ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ, అలాగే ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ 2026 అనే ఒక కార్యక్రమం ఇక్కడ మనకి బీచ్ రోడ్లో నిర్వహించబడుతుంది. బట్ దానికి పబ్లిక్ సేఫ్టీ నిమిత్తం కొన్ని డైవర్షన్ పాయింట్స్, కొన్ని కట్ ఆఫ్ పాయింట్స్ అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కట్ ఆఫ్ పాయింట్ నిర్వహణ కోసం ఈరోజు 30 బ్యారికేడ్స్ మాకు మెడికవర్ యాజమాన్యం వారు ప్రొవైడ్ చేశారు. వారందరికీ, వారి యాజమాన్యానికి మేము మా ట్రాఫిక్ విభాగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది అలాగే ఇదే సహకారం మళ్ళీ మళ్ళీ మాకు కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. Thank you sir.